mahashivratri ఎందుకు జరుపుకుంటారు? శివపార్వతి కళ్యాణం పూర్తి కథ మీకు తెలుసా? మహాశివరాత్రి రోజు ఎందుకు అంత పవిత్రంగా భావిస్తారు? ఈ రోజే పరమశివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈ రాత్రి జాగారం చేస్తే జన్మల పాపాలు పోతాయని కూడా నమ్మకం ఉంది. ఈ మహాశివరాత్రి వెనుక ఉన్న అద్భుతమైన కథ ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం పరమశివుడికి సతీదేవి అనే భార్య ఉండేది. ఆమె దక్ష ప్రజాపతి కుమార్తె. దక్షుడు చాలా గర్విష్టి, రాజసంగా జీవించేవాడు. కానీ శివుడు మాత్రం సాదాసీదాగా శ్మశానంలో నివసించేవాడు. ఈ కారణంగా దక్షుడు శివుడిని ఎప్పుడూ తక్కువగా చూసేవాడు. ఒకసారి దక్షుడు మహాయజ్ఞం ఏర్పాటు చేశాడు. అందరు దేవతలను ఆహ్వానించాడు. కానీ శివుడిని మాత్రం ఆహ్వానించలేదు. ఈ విషయం తెలుసుకున్న సతీదేవి తండ్రి ఇంటికి వెళ్ళింది. అక్కడ దక్షుడు శివుడిని తీవ్రంగా అవమానించాడు. తన భర్తను అవమానించడం తట్టుకోలేక సతీదేవి యజ్ఞంలోకి దూకి ఆత్మాహుతి చేసుకుంది. ఈ సంఘటన తెలిసిన శివుడు తీవ్రంగా బాధపడ్డాడు. కోపంతో సతీదేవి శరీరాన్ని భుజాన వేసుకొని ప్రపంచమంతా తిరుగుతూ తాండవం చేశాడు. శివుడి కోపం వల్ల సృష్టి మొత్తం నాశనం అవుతుందని దేవతలు భయపడ్డారు. అప్పుడు మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ముక్కలు చేశాడు. ఆ శరీర భాగాలు పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా మారాయి. కొంతకాలం తర్వాత సతీదేవి తిరిగి హిమవంతుడు మరియు మేనకాదేవికి కుమార్తెగా జన్మించింది. ఆమె పేరే Parvati. చిన్నప్పటి నుంచే పార్వతీదేవి శివుడిని భర్తగా పొందాలని కోరుకుంది. ఆమె భక్తి మరియు ప్రేమ ఎంతో గొప్పది. శివుడు అప్పటికి లోతైన ధ్యానంలో ఉండి ప్రపంచాన్ని దూరంగా జీవిస్తున్నాడు. అయినప్పటికీ పార్వతీదేవి అతని ప్రేమ కోసం కఠిన తపస్సు ప్రారంభించింది. అడవుల్లో నివసిస్తూ ఆకులు మాత్రమే తింటూ సంవత్సరాల పాటు ధ్యానం చేసింది. చివరకు ఆహారం కూడా మానేసింది. ఆమె భక్తి చూసి దేవతలే ఆశ్చర్యపోయారు. అదే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను బాధించసాగాడు. అతన్ని శివుడి కుమారుడు మాత్రమే సంహరించగలడని వరం ఉండేది. దేవతలు మన్మధుడిని శివుడి ధ్యానం భంగం చేయమని పంపించారు. మన్మధుడు పుష్పబాణం వేశాడు. వెంటనే శివుడు కోపంతో తన మూడవ కన్ను తెరిచి మన్మధుడిని బూడిదగా మార్చేశాడు. ఈ సంఘటనతో దేవతలు భయపడ్డారు. అయినా పార్వతీదేవి తన తపస్సు కొనసాగించింది. ఆమె నిజమైన ప్రేమను పరీక్షించడానికి శివుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఆమె దగ్గరికి వచ్చాడు. అతను శివుడిని విమర్శిస్తూ మాట్లాడాడు. కానీ పార్వతీదేవి కోపంగా స్పందించి శివుడిపై తన ప్రేమను గట్టిగా ప్రకటించింది. ఆమె భక్తి చూసి శివుడు సంతోషించాడు. తన అసలు రూపంలో ప్రత్యక్షమై పార్వతీదేవిని వివాహం చేసుకోవాలని నిర్ణయించాడు. మహాశివరాత్రి రోజున దేవతల సమక్షంలో శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడు. ఆ వివాహానికి బ్రహ్మదేవుడు పూజారి అయ్యాడు. విష్ణువు Parvati అన్నయ్యగా నిలిచాడు.
దేవతలు, ఋషులు, గంధర్వులు ఆనందంతో ఆ కళ్యాణాన్ని చూశారు. ఈ వివాహం శివశక్తుల కలయికతో సంకేతంగా భావిస్తారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఈ పవిత్రమైన రోజుని మహాశివరాత్రిగా జరుపుకుంటున్నారు. ఈ రోజు భక్తులు ఉపవాసం ఉంటారు, రాత్రంతా జాగారం చేస్తారు. శివలింగానికి పాలు, నీరు, బెల్లం, బిల్వదళాలతో అభిషేకం చేస్తారు. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తారు. ఈ రోజు భక్తితో ప్రార్థిస్తే శివుడు అన్ని కోరికలు తీర్చుతాడని విశ్వాసం. శివుడు త్యాగం, శాంతి, శక్తికి ప్రతీక. పార్వతీదేవి భక్తి, ప్రేమ, సహనానికి చిహ్నం. వారి కళ్యాణం మనకు నిజమైన ప్రేమ మరియు విశ్వాసం ఎంత గొప్పగో నేర్పుతుంది. మీరు కూడా శివరాత్రి రోజున ఉపవాసం ఉంటే కామెంట్లో ఓం నమః శివాయ అని టైప్ చేయండి. ఇలాంటి పురాణ కథలు తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.